నమస్కారం అండి. ఈరోజు మనము చిత్తా నక్షత్రం గురించి తెలుసుకుంటున్నాము. ఈ చిత్తా నక్షత్రానికి సంబంధించిన దాంట్లో మనకు 1, 2 పాదములు కన్యారాశి, 3, 4 పాదములు తులారాశికి కిందికి చెప్పవచ్చు. ఈ 1, 2 పాదములలో మొదటిది పే అనే అక్షరము, రెండోది పో అనే అక్షరము, మూడోది రా అనే అక్షరము, 4 రి అనే అక్షరాలు గల ఈ యొక్క చిత్తా నక్షత్రం కిందికి వస్తాయి. అయితే ఈరోజు మనము రమేష్ అనే పేరుతో కనుక మనం చూసినట్లయితే ఈ రమేష్ అనే పేరు మనకు చిత్తా నక్షత్రంలో మూడో పాదంలో రమేష్ అనే పేరు వస్తుంది. ఈ రమేష్ అనే పేరుతోని మనం ఈరోజు జాతకం తెలుసుకుంటున్నాము. ఇతడు మంచి స్వభావం కలమైనటువంటి వ్యక్తి. ఇతరులు ఇతడిని ఆకర్షించగలిగేటువంటి విధానంగా ఉంటాడు. మాట గాంభీర్యంగా ఉంటుంది. ఇతని జాతకుడికి మరీ ముఖ్యంగా ఇతరులకు సలహాలు ఇస్తాడు. ఇతని యొక్క సలహాలు పాటిస్తారు. ఇతడికి మరీ ముఖ్యంగా రాత్రి వేళలో స్వప్నంలో వచ్చిన ఇతనికి కొన్ని సందర్భాలు జరిగినట్లుగా శాస్త్రం చెప్పబడుతూ ఉంది ఇక్కడ. తరువాత ఇతడు ఏదైనా కూడా ఇతరులకు అంటే బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ కోసం, అట్టడుగు వాళ్ళ కోసం చాలా కృషి చేస్తాడు. వారిని చేరదీయాలనే ఆలోచన కూడా ఇతనికి ఉంటుంది. అయితే ఇతని జాతకుడికి మరీ ముఖ్యంగా కొన్ని కష్టాలనేది 32 సంవత్సరాల లోపు చాలా ఒడిదొడుకులు ఎదుర్కొంటాడు. 32 సంవత్సరాల లోపు. 32 సంవత్సరాల తర్వాత ఇతడికి అనేక రకాలుగా అంచెలంచెలు ఎదుగుతూ రాజకీయముల యందు, తర్వాత వ్యాపారముల యందు ఇలా ముందంజలో వెళ్తాడు. మరీ ముఖ్యంగా ఇతనికి ఉద్యోగ స్థానాల విధానాల్లో కూడా ఇతనికి ఎక్కువగా గవర్నమెంట్స్ వాటిలలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఉంటారు. కానీ వీరి కష్టాలు వీరి యొక్క ఎదుగుదలకు అడ్డు రావని చెప్పవచ్చు. అయితే ఇతడి జాతకంలో చిత్తా నక్షత్రానికి అధిపతిగా మనకు కుజుడుగా చెప్పవచ్చు. కొన్ని సందర్భాల్లో విపరీతమైన కోపములు ఉంటాయి. ఇతనికి మనకు అదృష్టవారం తీసుకున్నట్లయితే మరి ముఖ్యంగా ఇతడికి మంగళవారము, గురువారము, మంగళవారము వచ్చేసి అదృష్టవారము. ఇది మనకు పూజించడానికి ఇతనికి అంటే పూజ ఏదైనా దైవ విధానానికి పూజించడానికి కోసం ఈ మంగళవారం తీసుకోవచ్చు.
ఉపవాస వారం తీసుకున్నట్లయితే మనకు గురువారం ఉపవాస వారం. ఈ యొక్క అదృష్ట దిశ దక్షిణము, అదృష్ట రంగు ఎరుపు తెలుపు, అదృష్ట రంగు ఎరుపు తెలుపు వస్త్రాలు ధరించినట్లయితే ఇతనికి చాలా శుభ విధానంగా ఉంటుంది. వీరు అదృష్టంగా భావించేటువంటి వృక్షము తాడి చెట్టు. అదృష్టంగా భావించేటువంటి వృక్షము తాడి చెట్టు. ఈ తాడి చెట్టుకు చాలా రకాల సమస్యలతో కూడుకున్నప్పుడు ఈ చెట్టుకు మంగళవారం రోజు తెల్లవారుజామున వెళ్ళి ఆ యొక్క తాడి చెట్టుకు కనుక పూజాదులు చేసుకున్నట్లయితే పసుపు కుంకుమ గంధముతో అలంకరించి కొబ్బరికాయ కొట్టి ఆ యొక్క ప్రదక్షిణలు చేస్తూ పుష్పాదులను ఆ చెట్టుకు సమర్పించి నమస్కారం చేసుకున్నట్లయితే ఆ సమస్య విద్య, ఆరోగ్యము, ఉద్యోగము, కోర్టు సమస్యలు మరి ఏదైనా ఉన్నా కూడా ఆ సమస్యల పరిష్కారం 15 రోజుల నుంచి 21 రోజు, నెల రోజుల్లోపు ఈ సమస్య మనకు తొలగిపోతుందని శాస్త్రంలో మనకు చెప్పబడుతుంది. అదేవిధంగా ఈ జాతకంలో మరి ఈ రమేష్ అనే పేరు గల వ్యక్తికి మరి ముఖ్యంగా శ్రీ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరం వేసుకోవడం వల్ల చాలా శుభ విధానము. ఇతడికి ధరించేటువంటి రత్నాలు కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా పగడ రత్నం ఈయనకు చాలా శుభ సూచకంగా చాలా అదృష్టంగా చెప్పవచ్చు. ఈ పగడ రత్నం మనకు వయసు తగ్గట్టు పెట్టుకోవాలండి. ఈ ఎంత వారి వయసు ఎంత అనేది తెలుసుకొని ఆ యొక్క రత్నాన్ని పెట్టుకోవడం అనేది చాలా వరకు ఈ యొక్క రత్న విధానాన్ని కూడా మేము మా వద్ద చాలా రకాల పరిశీలన చేసినటువంటి రత్నాలు ఉంటాయి. వాటి తగ్గట్టు మాకు ఫోన్ కాల్ ద్వారా కూడా మీరు చెప్తే మేము అవి చెప్పడం అనేది జరుగుతుంది. వాటి తగ్గట్టు మేము సూచిస్తాం. కాబట్టి మీరు ఆ రత్నాలు పగడము, ఎమరాల్డ్ గ్రీన్ అనే ఈ రత్నాలు పెట్టుకోవడం వల్ల మీ జాతకంలో ఉండే ఎటువంటి అనేక రకాల సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతుందండి. మరియు ముఖ్యంగా వీరికి శ్రీ ఆంజనేయ స్వామి వారిని పూజ అనేది మంగళవారం కనుక చేసుకోవడం చాలా శుభసూచకం. తర్వాత మీకు ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం కానీ లేదా చాలా దూరంలో ఉన్నటువంటి దేవాలయం అంటే 1-2 కిలోమీటర్ల దూరం ఉన్న దేవాలయం కానీ అక్కడికి మీరు ఏదో ఒక వారంలో ఎంపిక చేసుకున్నట్లయితే మంగళవారం చాలా పనిచేస్తుంది. కాబట్టి మంగళవారం రోజు పాదరక్షలు లేకుండా ఆ గుడికి వెళ్ళి మీరు పూజ చేసుకోవడం వల్ల చాలా శుభసూచకం. కాబట్టి ఇంకా ఈ యొక్క పేరు రమేష్ అనే పేరుతోని ఇంకా ముందు ముందు ఇంకా చాలా విషయాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ ఛానల్ ద్వారా మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నా కూడా ఇక్కడ మీకు స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.